ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata TV ప్రేక్షకులందరూ ఆ భైరవుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం శివరాత్రి వేడుకలు ఈ నెల 26వ తేదీ బుధవారం నాడు శివరాత్రి మహోత్సవాన్ని మన పీఠంలో జరుపుకోబోతున్నాం. ఆ రోజు పార్థివలింగం కలియుగంలో ఎంతో విశిష్టమైనది పార్థివలింగం. ఆ మట్టి శివలింగానికి మనం పూజలు, అర్చనలు, అభిషేకాలు చేయటం జరుగుతుంది. అలాగే మనం శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమాన్ని కూడా ఆ రాత్రి జరుపుకోబోతున్నాం. లింగోద్భవ కాలంలో శివధ్యానం, అలాగే అభిషేకం, హోమం కూడా ఆ రోజు రాత్రి జరుపుకోవటం జరుగుతుంది. మీరు చాలామందికి శివుని యొక్క ఆరా అంటే ఆయన యొక్క అనుగ్రహం కలగాలి. అందుకే అంటారు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఐశ్వర్యాన్నిచ్చేది పరమశివుడు. కుబేరుడికి కూడా ధనాన్నిచ్చినవాడు పరమశివుడు స్వర్ణాకర్షణ భైరవ రూపంలో. అలాంటి మహాదేవునికి ఆ రోజు మనం విశిష్టమైనటువంటి పూజా యాగాది కార్యక్రమాలు చేస్తున్నాం. మీరందరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఎవరైనా రాలేని వారు పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. ముఖ్యంగా ఆ రోజు మీకు రుద్రాక్షలతో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ రుద్రాక్షలు ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ రుద్రాక్షను కూడా మీకు అందజేయటం జరుగుతుంది. అలాగే ప్రసాదాన్ని కూడా మీకు అందజేయటం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శివానుగ్రహం, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే మనం ఏ కార్యక్రమం చేసినా అన్నప్రసాద సేవ జరుగుతుంది. అది ఇక్కడ ఎలాగా మన బిడ్డలు ఉన్నారు, సుమారు 70-80 మంది దగ్గర, వారందరికీ కూడా అన్నప్రసాద సేవ జరుగుతుంది మీ పేరుతో. ఇక ముఖ్యంగా నేను చెప్పబోయేది, ఇక్కడ మనం ఒక దేవాలయ నిర్మాణం చేస్తున్నాం.
అన్నీ పాలరాతి విగ్రహాలే. ఇంచుమించుగా విగ్రహాలు కూడా పూర్తి కావస్తున్నాయి. స్వర్ణాకర్షణ కాలభైరవుడు, రాజశ్యామలాదేవి, అలాగే మానసాదేవి, స్ఫటిక శివలింగం, కాలభైరవుడు, భైరవి మాత, ఇక సంకటహర గణపతి, వీరందరితో కూడా ఒక దేవాలయ సమూహాన్ని నిర్మించబోతున్నాం. మీరు కూడా ఒక భాగస్వాములు కావాలనేటువంటిది నా కోరిక. చాలామందికి మనం చెప్పే పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా మంచిని పొంది ఉన్నారు. మీరు కనీసం ఇటువంటి మంచి కార్యక్రమంలో మీ వంతు సహాయం చేయాలి. భగవంతునికి మనం ఇచ్చేదేమి, ఆయన మళ్ళీ అంతకు డబలే మీకు తిరిగి ఇచ్చేస్తాడు. తప్పకుండా మీ ఈ కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలని ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు టెంపుల్ కోసం అని పెడితే దాని గురించి కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని ఆ భైరవుడు, ఆ రాజమాతాంగీదేవి, మానసాదేవి, పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వటం ద్వారా భైరవుని ఆశీస్సులు ఉంటాయి. అలాగే మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, మీ బంధువులకు, సన్నిహితులకు అందరికీ షేర్ చేయండి. మరి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi మార్చి 1 నుంచి 15 వరకు ఈ కుంభరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ముఖ్యంగా మీరు ఒక రాబోయే సమస్యను ముందుగానే గ్రహించగలగాలి. అదేమిటి, మేమేమైనా దైవాంశ సంభూతులం అంటే కాదు. మీరు కాస్త ఆలోచించకపోతే సమస్యల్లో ఇరుక్కునే పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా అయితే కాస్త సానుకూలంగానే ఉంది. అయితే చేతిలో డబ్బులు కనపడుతున్నాయి కదా అని చెప్పేసి అడ్డదిడ్డంగా ఖర్చులు పెట్టినట్లయితే మరలా ప్రమాదంలో పడతారు. ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో పడతారు, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మాత్రం కాస్త జాగ్రత్తగానే వ్యవహరించాలి. ఇక దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా విషయాలు మనం నేర్చుకోగలుగుతాం, చాలా విషయాలు తెలుసుకోగలిగే అవకాశం ఉంది. ఇక స్థిర స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులున్న ప్రయత్నాలు చేసినా కాస్త స్లోగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. లేకపోతే వారు ఏ పొరపాటు చేసినా అందుకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. వారి పని వారు చేసుకునేవండి, అంతే తప్ప ఉచిత సలహాలు ఇచ్చి మీ వల్లే నేను ఇబ్బందుల్లో పడ్డాను అనేటువంటి మాటను మాత్రం పడమాకండి.
అలాగే కుటుంబంలో మాత్రం మీ కుటుంబ సభ్యులతో చిన్నపాటి మనస్పర్ధలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి సానుకూలంగా ఉంది. కోర్టు తీర్పులైతే కాస్త ఆలస్యం అయ్యేటువంటి సూచనలే కనిపిస్తూ ఉన్నాయి. రుణ సమస్యలను కొద్దిగా ఆ డిస్టర్బెన్సెస్ను తగ్గించుకోగలుగుతారు. నిరుద్యోగులకు సానుకూలంగా ఉంటుంది. అలాగే రాజకీయ రంగం వారికి అంతా బాగున్నా మీ ప్రత్యర్థులపై నిఘా పెట్టాలి. లేకపోతే వారు ఏదో ఒక రోజు మీ చుట్టూ ఉచ్చు బిగించి ఏదో కేసులో ఇరికించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక ఉద్యోగస్తులకు అంతా సవ్యంగా ఉన్న పై అధికారులతో మాట్లాడేటప్పుడు వారు మూడును గమనించి మీరు మాట్లాడాలి. అంతేగాని ఏదో మాట్లాడేయాలి అనేటువంటి సందర్భంగా మాట్లాడితే వారితో అన్నెసరీ డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఏదైనా ఎగువకు పోయినా సరే ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. వ్యాపారస్తులకైతే యాజ్ యూజువల్గా రొటీన్గా సాగిపోతూ ఉంటాయి. ఏదైనా లాభాలు వచ్చినప్పటికి కూడా అవి కంటికి కనిపించకుండా పోవటం, ఖర్చులు అయిపోతూ ఉంటాయి. నూతన పెట్టుబడులకైతే ఇది సానుకూలమైనటువంటి సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంటుంది. షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి అయితే బాగుంటుంది. కళాకారులకు ఏదో చిన్న చితక అవకాశాలు వచ్చినా పెద్దగా రికగ్నైజేషన్ అయితే కనిపించడం లేదు. విద్యార్థులకైతే సానుకూలంగా ఉంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి కాస్త మీరు అనుకున్నటువంటి కళాశాలల్లో సీటు కూడా రాబోతుంది. అందువలన గట్టిగా కృషి చేయండి, గట్టిగా చదువుకుంటే బాగుంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆరోగ్య సమస్యలు ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వెంటాడే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ముఖ్యంగా సీజనల్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. అలాగే ప్రేమికులకైతే అంత సానుకూలంగా లేదు. మరి ఈ రాశి వారికి 4, 6, 13 తేదీలు అయితే అంత అనుకూలంగానే ఉంది. 1, 9, 11 తేదీల్లో మాత్రం కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి కుజగ్రహాలకు మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడా నాశనం కురుకురు స్వాహ. కుజగ్రహానికి ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు కూడా ఉదయం సాయంత్రం 18 సార్లు చదవండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. అలాగే మీరు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఇంకా మంచి ఫలితాలు కావాలంటే మన శివరాత్రికి జరిగేటువంటి ఆ లింగోద్భవ కాలంలో జరిగే కార్యక్రమంలో మీరు పరోక్షంగానైనా పాల్గొనండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.